మిత్రులందరికీ నమస్కారం. విద్యార్థులకు శుభవార్త. రేపు ఈ స్కూళ్లకు సెలవులు మెసేజ్లు వస్తున్నాయి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏ రాష్ట్రంలో ఏ ఎవరికి సెలవులు అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కాబోతున్న వేళ జనవరి ఒకటవ తేదీన సెలవు ఉంటుందా లేదా అనే సందిగ్ధం అందరిలోనూ నెలకొంది. ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాల్లో నూతన సంవత్సరాల సెలవుపై ప్రభుత్వం, బ్యాంకింగ్ రంగం తీసుకున్న నిర్ణయాల వివరాలు కూడా ఇప్పుడు అయితే తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో జనవరి ఒకటవ తేదీన ప్రభుత్వం జనరల్ హాలిడే అంటే సాధారణ సెలవుగా ప్రకటించలేదు. అయితే ప్రభుత్వం దీనిని ఆప్షనల్ హాలిడే జాబితాలో చేర్చింది. అంటే ప్రభు ప్రభుత్వ ఉద్యోగులు ముందస్తు అనుమతితో సెలవు అయితే తీసుకోవచ్చు. ప్రభుత్వ నిబంధనలతో సంబంధం లేకుండా మెజారిటీ ప్రైవేట్ మెజారిటీ ప్రైవేట్ పాఠశాలలు జనవరి ఒకటిన సెలవులు ప్రకటించాయి. ఈ సెలవులకు బదులుగా ఫిబ్రవరి నెలలోని రెండో శనివారం పాఠశాలలు పనిచేస్తాయని యాజమాన్యాలు స్పష్టం చేశాయి. మరోవైపు బ్యాంకింగ్ లావాదేవీలు ఉన్న వారికి ఇది ముఖ్యమైన సమాచారం. ఆర్బీఐ హాలిడే క్యాలెండర్ ప్రకారం జనవరి ఒకటిన బ్యాంకులకు ఎటువంటి అధికారిక సెలవు లేదు. దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు యథావిధిగా పనిచేస్తాయి. నగదు డిపాజిట్లు, విత్డ్రాయల్స్, ఇతర బ్యాంకింగ్ సేవలు సాధారణ రోజుల్లో లాగా అందుబాటులో ఉంటాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన రెండు వేల ఇరవై ఆరు సెలవుల జాబితాలో జనవరి ఒకటవ తేదీన ఐచ్ఛిక సెలవు అంటే ఆప్షనల్ హాలిడే మాత్రమే పేర్కొంది. అయితే పండుగలు, జాతీయ దినోత్సవాలు ఈసారి జాబితాలో ఉంటాయి. ఒక ఉద్యోగిని ఒక ఉద్యోగి ఏడాదిలో ప్రభుత్వం సూచించిన జాబితా నుండి కొన్ని రోజులను సెలవులుగా ఎంచుకోవచ్చు. కొత్త సంవత్సరం ఈ కేటగిరీ కిందికే వస్తుంది. సంక్రాంతి సెలవులకు ముందు వచ్చే ఈ చిన్న విరామాన్ని విద్యార్థులకు ఎంజాయ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే బ్యాంకింగ్ లేదా ఇతర ప్రభుత్వ కార్యాలయాల వసూల ప కార్యాలయాల పనులు ఉన్నవారు మాత్రం జనవరి ఒకటిన పనులు పూర్తి చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. కొన్ని కొన్ని స్కూల్స్కి అయితే మెసేజెస్ కూడా చేస్తున్నారు హాలిడే అని కూడా, ఎందుకంటే ఆప్షనల్ హాలిడే కదా. సో కొన్ని స్కూల్స్కి అయితే డిక్లేర్ కూడా చేశారు. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.